హాయ్ అండి, welcome to Radhika కిచెన్లో కబుర్లు. ఈరోజు మన కిచెన్లో మైదా పిండి వాడకుండా గోధుమ పిండితో బాదుషాలు స్వీట్ షాప్లో లాగా జ్యూసీ జ్యూసీగా ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. చూడండి, గోధుమ పిండితో చేసిన షుగర్ సిరప్ అనేది లోపల వరకు పీల్చుకుని చాలా జ్యూసీగా ఉన్నాయి. మరి జ్యూసీ బాదుషాలు ఎలా చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. మిక్సింగ్ కోసం ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. కొలతలో వచ్చేసి 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. అలాగే ఇందులోకి 2 టీ స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఒకటే కాదండి, మన దగ్గర ఏది ఉంటే అది, బటరు, ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు. అలాగే చిటికెడు ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చెయ్యి మొత్తం వాడకుండా వేళ్లతోనే పిండిని కలుపుకోవాలండి. అప్పుడే badhusha చాలా సాఫ్ట్గా వస్తుంది. పిండిని చపాతీ పిండిలా కలుపుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ చేసుకుందాం. గోధుమ పిండి తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు పంచదార వేసుకుని, అలాగే అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు కూడా పోసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పంచదార కరిగించుకోవాలి. తిప్పుకుంటూ పంచదార కరిగాక ఇందులోకి మంచి స్మెల్ కోసం ఇలాచీ వేసుకుని, ఇది పాకమేమీ రానవసరం లేదండి. పంచదార కరిగి లైట్గా జిగురుగా అనిపించినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. షుగర్ సిరప్ మరీ ఆరిపోకుండా గోరువెచ్చగా ఉంటే అప్పుడు badhusha బాగా పీల్చుకుంటుందండి లోపలి వరకు. అందుకే మూత పెట్టుకుని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కలిపి ఉంచుకున్న పిండిలోంచి చపాతీ సైజ్ అంత ఉండలు తీసుకుని చేతులతో ఒత్తుతూ బాదుషాల్లాగా చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా బాదుషాల్లాగా రెడీ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియం ఫ్లేమ్లో గోరువెచ్చగా వేడి చేసుకున్నాక ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్కటిగా ఈ బాదుషాలను వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ బాదుషాలు వేయించుకోవాలండి. అలాగే మనం బాదుషాలు నూనెలో వేసేటప్పుడు నూనె గోరువెచ్చగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. బాదుషాలు నూనెలో వేసిన వెంటనే తిప్పకూడదండి. వాటంతట అవే పైకి తేలాక అప్పుడు గరిటతో అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. టిప్స్ అన్నీ పాటిస్తే గోధుమ పిండితో బాదుషాలు చాలా సాఫ్ట్గా చేసుకోవచ్చండి. ఒకవైపు వేగాక ఇంకోవైపు తిప్పుకుని రెండు వైపులా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చింది అనుకున్నప్పుడు వీటిని బయటకు తీసేసుకోవాలి. అన్నీ తీసేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందాక మనం షుగర్ సిరప్ రెడీ చేసి ఉంచుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. షుగర్ సిరప్లో వేసుకుని ఆ షుగర్ సిరప్ ఈ బాదుషాలకు బాగా పట్టేలాగా అటు ఇటు తిప్పుకుని మూత పెట్టుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుంటే చక్కగా షుగర్ సిరప్ అనేది బాదుషాలు పీల్చుకుని చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి, అరగంట తర్వాత చూస్తే బాదుషాలు షుగర్ సిరప్ మొత్తం పీల్చుకుని చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మరి హెల్దీ గోధుమ పిండి బాదుషాలని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.